Pragna tutorialsకి స్వాగతం. ఎనిమిదవ తరగతి బయాలజీ, మొక్కలు జంతువుల సంరక్షణ. మీకు తెలుసా? అటవీ ఉత్పత్తులు. అడవులు ఒక దేశం యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అడవుల నుండి అనేక రకాల ఉత్పత్తులు లభిస్తుంటాయి. వాటిలో కొన్ని కలప, వంట చెరకు, గంధపు చెక్క, చింతపండు, వెదురు, కుంకుమకాయలు, సీకాకాయ, జిగురులు, నూనెలు, సుగంధ ద్రవ్యాలు, సువాసన గల పదార్థాలు, పశుగ్రాసం, ఔషధాలు, లక్క, తేనె, పండ్లు, దుంపలు మొదలగునవి. ఇవన్నీ కూడా అటవీ ఉత్పత్తులుగా మనం చెప్పవచ్చు. ఇవన్నీ మానవునికి ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. నెక్స్ట్, మీకు తెలుసా? పక్షుల వలస. పక్షుల వలస అనేది ఒక సహజ ప్రక్రియ. వివిధ రకాల పక్షులు ఆహారం వివిధ రకాల పక్షులు ఆహారం, సంతానోత్పత్తికి అనుగుణంగా మెరుగైన పర్యావరణ పరిస్థితులు, ఆవాసాలను వెతుక్కుంటూ ఎక్కువ దూరాలకు ప్రయాణిస్తాయి. దీనినే బర్డ్స్ మైగ్రేషన్ లేదా పక్షుల వలస అంటారు. భూమి యొక్క శీతల ప్రాంతాల్లో నివసించే పక్షులు జీవించడానికి వాటి శరీరం వేడిగా ఉంచుకుంటాయి. కాబట్టి అవి శీతాకాలం రాగానే ఉష్ణ ప్రాంతాలకు వలస వెళ్తాయి. అవి శీతాకాలం పూర్తి అవగానే మరలా తమ ఆవాసానికి చేరుకుంటాయి. చాలా రకాల పక్షులు భారతదేశం ఒక మెరుగైన వలస గమ్యస్థానం. సైబీరియన్ కొంగలు రష్యాలోని సైబీరియా నుండి రాజస్థాన్లోని భరత్పూర్, హర్యానాలోని సుల్తాన్పూర్ ప్రాంతాలకు వలస వస్తాయి. పక్షులు ఉన్నత ఎత్తులో ఎగిరేటప్పుడు వాటి రెక్కల కండరాల నుండి ఉత్పన్నమయ్యే వేడితో పక్షి అక్కడ ఉన్న చల్లని పరిస్థితులను తట్టుకొని ఎగురుతుంది. కొన్ని వలస పక్షులు కొన్ని వలస పక్షులు వాటి ఆవాసాలలో విపరీత వాతావరణ పరిస్థితులను తప్పించుకోవడానికి పదిహేను వేల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయి. పక్షుల దిశను కనుక్కోవడానికి భూమి అయస్కాంత క్షేత్రాన్ని ఉపయోగించుకుంటాయి.